బైబిల్ పుస్తకం తీసుకొని ఏంది వారం వారం చర్చికి పోవటం ఏంది, అది ఎంత చిన్నతనంగా ఉందిరా, అసలు ఏందిరా నువ్వు, ఏదో సాయం జరిగిందనుకో, ఏదో తృణమో ఫలమో అంత సమర్పించి వదిలేసేయాలి ఆ పూటతో, అసలు ఏంది అట్టగా అతుకుపోయావేంటి అని కొంతమంది కౌన్సిలింగ్ చేస్తే ఆ కులపోళ్ల ఫీలింగ్ దెబ్బకి యేసు ప్రభువును వదిలిపెట్టుకొని మళ్ళీ వాళ్ళతో కలిసి వాళ్ళ పాపాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళని కొంతమందిని నేను చూశా. ఏంటి ఒకటి, కొంతమంది మగపిల్లలు ఆడపిల్లల కొరకు విశ్వాసీయుడు మారు మనసు పొందాను అన్నాడు, బాప్తిస్మం పొందాను అన్నాడు, భక్తుండు అన్నాడు. కానీ ఎవరో ఒక అమ్మాయిని లవ్ చేశాడంట, ఆ అమ్మాయి అన్యురాలంట, అందుకని వీడు ఆ అమ్మాయి కోసం యేసు ప్రభుని వదిలిపెట్టి వాళ్ళతో కలిసి భజన చేయటం మొదలుపెట్టాడు. అందులో కలిసి ఒక్కొక్క అమ్మాయి అబ్బాయి కోసం యేసు ప్రభుని వదిలిపెట్టేసి, ఎవరిని యేసు ప్రభుని వదిలిపెట్టేసి అబ్బాయి కోసం పోయి అబ్బాయి మతంలో అబ్బాయి మార్గంలో కలిసిపోయింది. ఇట్లాంటి క్యారెక్టర్లను చూశాను నేను. కొంతమంది వాళ్ళ ఉద్యోగం కోసం, కొంతమంది అధికారుల దయ కోసం, కొంతమంది తమ మతస్థుల విమర్శ తట్టుకోలేక, తమ మతస్థులు మా పిల్లలు పెళ్లి కావాలంటే మరి మా మతపోళ్ళు పెళ్లి చేయమంటున్నారు, సస్తే రామంటున్నారు, చచ్చిపోతే మాకు మోసుకెళ్ళేది ఏమంటున్నారు, అలాగే బొందలగడ్డలో మాకు ప్లేస్ ఇవ్వమంటున్నారు, కాబట్టి నేను యేసుప్రభుని వదిలేస్తున్నానండి, మా వాళ్ళు ఎంతైనా మా వాళ్ళే కావాలి నాకని పోయిన వాళ్ళని చూశాను నేను కొంతమందిని. కొంతమంది డబ్బును అపేక్షించి వదిలిపెట్టి పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ సరుకంతటిని కలిపి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావు లాంటి భ్రష్టమోక. ఇది ఏం మోక అంటే భ్రష్టమోక. భ్రష్టుడు అంటే పోగొట్టుకున్నవాడు, తెలుసా మీకు? పదవీ భ్రష్టుడు అంటారు, అంటే పదవి కోల్పోయినవాడు, పదవి పోగొట్టుకున్నవాడు. అధికార భ్రష్టుడు అంటే అధికారం పోగొట్టుకున్నవాడు. అర్థమైందా? మతభ్రష్టుడు అంటే మతమును వదిలిపెట్టేసిన వాడు. భ్రష్టత్వము, భ్రష్టుడు అంటే తొలగిపోయినవాడు, కోల్పోయినవాడు, పోగొట్టుకున్నవాడు అని అర్థం వస్తుంది. అయ్యలారా వినండి బాగా. ఎంతమందికి అర్థమవుతుందో చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి, పెద్దగా చెప్పాలి. అర్థమైందా? భ్రష్టుడు అంటే ఎవరు? కోల్పోయినవాడు, పోగొట్టుకున్నవాడు.